దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము సామెతలు 23వ అధ్యాయము 13వ వచనం. ఈ యొక్క వాక్యంలో మరి దేవుని యొక్క మాటలు మనం చూసినప్పుడు, నీ బాలురను, నీ పిల్లలను బెత్తముతో కొట్టుట మానకుము. మరి కొట్టకుంటే ఆ యొక్క ఆత్మను పాతాళంలో వెళ్ళడానికి మరి ఆస్కారం ఉన్నదని ఈ వాక్యము చెప్తుంది. మరి ఈ రోజులలో మరి మన పిల్లలకు కానీ పెద్దలకు కానీ భయము అనేది లేకుండా మరి మనం పెంచితే, మరి వారిని మనం గద్దించకుండా వారి ఇష్టానుసారంగా మనం విడిచిపెట్టినప్పుడు వారికి తెలియదు మంచి చెడు. మరి వారి ఇష్టానుసారంగా వారు ఉంటే రేపటి దినమున పాపములో పడి వారి యొక్క ప్రాణం నరకానికి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. కాబట్టి చిన్న బిడ్డలను మనము వారు తప్పు చేసినప్పుడు వారిని గద్దించడం కానీ, బెత్తంతో కొట్టడం కానీ, మరి ఇవన్నీ కూడా బైబిల్లో ఉంది. మరి కొట్టద్దు అని మనము దానికి అగెయిన్స్ట్గా, అంటే కొట్టడం అంటే మనం కొట్టడం కాదు, అంటే వారికి ప్రతి ఒక్క వ్యక్తికి ఒక భయము అనేది ఉండాలి. ఎక్కువ తింటే మరి ఆరోగ్యం పాడవుతుంది, మరి ఎక్కువ ఫాస్ట్గా వెళ్తే డ్రైవింగ్ యాక్సిడెంట్స్ అవుతాయి అని ఒక భయము, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ అనేటివి మనము పిల్లలకు తెలియపరచాలి. మరి తెలియపరచకుండా వాళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళను కొట్టొద్దు, మనం తిట్టొద్దు, వారికి ప్రేమగానే ఉత్త ప్రేమనే మనం చూపాలి అని మనము ఆ రీతిగా పెంచినప్పుడు పిల్లలు మరి కష్టాలు వచ్చినా, మరి నష్టాలు వచ్చినా, ఫెయిలియర్స్ వచ్చినా వారికి మరి చెప్పేవారు లేకుండా వారి జీవితాలు పాడైపోవడానికి మరి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మన పిల్లలను మనము దేవుని యందు భయభక్తులు, మరి మన యొక్క భయం, తండ్రి భయం, తల్లి భయము, మరి టీచర్స్ భయము, పెద్దల భయము, సంఘంలో ఉన్నటువంటి మరి సంఘ సేవకులు వాళ్ళు చెప్పేటటువంటి మాటలను విని చిన్న బిడ్డలు మరి వినయ విధేయతలతో పెద్దలకు లోబడి జీవించుటకు మరి అటువంటి ఆత్మ దేవుడు వారి మీద కుమ్మరించాలని మనం ప్రార్థించాలి. మరి ఈ రోజులలో చాలా మట్టుకి వారు మౌనంగా ఉంచడానికి మరి మొబైల్ ఫోన్స్ ఇవ్వడము, లేదా వారిని క్వైట్గా పెట్టడానికి, మరి పెద్దగా ఏడుస్తూ ఉంటే వారు చెప్పినట్టు వినడము, అలా చేసి వారు మొండి వారిగా, మరి మూర్ఖులుగా, మరి వారిని ఎవరు సరి చేయలేనంత రీతిగా మారిపోతున్నారు. కాబట్టి మన పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత, మరి ప్రేమ కలిగిన వాడు మరి ఏ రీతిగా గద్దిస్తారో, సరి చేసుకుంటారో, ఆ రీతిగా మనం కూడా మన పిల్లల విషయంలోనేమి, మరి ఏ పిల్లలైనా సంఘంలో, సమాజంలో ఉన్నటువంటి బిడ్డలు నశించిపోకుండా, మరి పాడైపోయి తమ ఆత్మలను నరకంలోకి వెళ్ళకుండా ఈ లోకంలో కూడా ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని జీవించుటకు మరి దేవుని యందు భయభక్తులు, మరి పెద్దల భయంలో మంచి బోధనిస్తూ వారి పట్ల మనం శ్రద్ధ కలిగి వారిని సన్మార్గంలో నడిపించుటకు దేవుడు మనకు, మరి తల్లిదండ్రులకు మరి కృప చూపుటట్లు మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. అనేక మంది బిడ్డలు ప్రభా నశించిపోతున్నారు తండ్రి. లోబడని బిడ్డలుగా వారికి ఇష్టానుసారంగా జీవిస్తున్నారు ప్రభా. సాతానుడు వారి చిన్ని చిన్ని హృదయాలను మరి ప్రభా చిదిమి వేసి వారి ఫ్యూచర్ని పాడు చేస్తున్నారు. మరి ప్రభా, ఏ ఆత్మ నశించుట నీ చిత్తం కాదు. చిన్న బిడ్డలను నా యొద్దకు తీసుకొని రమ్మని ప్రభా, వారిని మేము నీ యొద్దకు తీసుకొని వచ్చి నీ మార్గంలో ఒక డిసిప్లిన్లో మరి పెంచుకొనుటకు మీరే కృప చూపించమని, సహాయం చేసమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.